ఇనీషియల్గా అమ్మ చాలా భయపడేవాళ్ళు. ఇంత కన్జర్వేటివ్ ఫ్యామిలీ నుంచి వెళ్ళిన అమ్మాయి రేపు ప్రొద్దున ఏమి వినాల్సి వస్తుందో, ఎందుకు వచ్చింది మనకి అన్న భావనలోనే ఉండేవాళ్ళు అమ్మ ఎప్పుడు. But my father was very confident.
Okay.
అస్సలు నా కూతురు ఏనాడు తప్పటడుగేయదు, అవసరం వస్తే తన్ను వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ ఉండేది ఆయనకి. And he was very confident that I will get a very good name as an actor also. He was always confident.
Okay.
తర్వాత అమ్మ సీరియల్స్ అవి చూశాక అదే బ్యాండ్ వ్యాగన్లో అదే దారిలో ఆవిడ పడ్డారు.
చూసారా తను సీరియల్స్ ఇవన్నీ?
చాలా రెగ్యులర్గా ఆవిడ 2 years back చనిపోయారు ఆవిడ. అప్పటి వరకు చూసేవారు.
చూసారు. నాన్న నా కూతురు రాక్షసి, అవసరమైతే తన్ని వస్తుంది అని చాలా కాన్ఫిడెన్స్ కదా.
<laughs> అవును
అమ్మ గుర్తొచ్చింది. ఇంత ఎమోషనల్ తల్లి నా?
అది విషయం. సో ఆవిడ నా సీరియల్స్ చాలా రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. అండ్ <laughs> నెగిటివ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేయొద్దు అనేవాళ్ళు.
చెప్పేవారు. నెగిటివ్ క్యారెక్టర్ చేస్తే అమ్మకి నచ్చేది కాదు.
<laughs> అంటే బేసిక్గా పిల్లల్ని అలా చూడరు కదా, అటువంటి ఎమోషన్స్తో చూడరు ఇంట్లో. అలా అందుకు చెప్తారు, ఎందుకు చేస్తావు అవన్నీ చేయకు అని. <laughs>